డియర్ ఫ్రెండ్స్, బిజినెస్ ఎప్పుడు పండగ టైంలో స్టార్ట్ చేయకూడదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ బిజినెస్లు పండగ టైంలో ఓపెన్ చేసినందుకే క్లోజ్ అవుతూ ఉంటాయి. చాలామంది పండగ టైము బిజినెస్ స్టార్ట్ చేయడానికి అనువైన టైము అనుకుంటూ ఉంటారు. చాలామంది బిజినెస్ కూడా అదే టైంలో స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి తెలియంది విషయం ఏమంటే, చాలామంది అనుకుంటున్నట్టు పండగ ముహూర్తం బాగుండొచ్చు, కానీ ఆ పండగ ముహూర్తం తప్ప సంవత్సరం అంతా మీ బిజినెస్కి నరకమే. ఎందుకు అని అడగొచ్చు. పండగ అంటే అది దసరా, దీపావళి అంటే చాలా మంచి ముహూర్తాలు కదా, మరి బిజినెస్ అప్పుడు స్టార్ట్ చేస్తే మీకు వచ్చిన ప్రాబ్లం ఏమి అంటే, పండగ టైంలో సేల్స్ ఎక్కువగా ఉంటాయి. ఏ బిజినెస్ అయినా పండగ టైంలో స్టార్ట్ చేస్తే అనుకోకుండా బిజినెస్ అవుతూనే ఉంటుంది. అంటే ఏదో కొంత బిజినెస్ అవుతుంది. అంటే ఈ బిజినెస్ను చూసి చాలామంది ఈ బిజినెస్ బాగుంది అని కంటిన్యూ చేస్తారు ఇయర్ అంతా. అంటే పండగ టైంలో అనుకోకుండా వచ్చిన బిజినెస్ వాళ్ళు రియల్ బిజినెస్ అనుకొని సంవత్సరం అంతా కంటిన్యూ చేసి ఒక రెండు సంవత్సరాల తర్వాత రియాలిటీ అర్థమై మూతపడతాయి. అందుకోసమే పండగ టైంలో షాపింగ్ ఎక్కువ, ఆప్షన్స్ తక్కువ, జనాలు కొత్త షాపులకు పోతారు కనుక మీ సేల్స్ అవుతుంది. ఆ సేల్స్ను చూసి మీ బిజినెస్ బాగా నడుస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. అందుకోసం ఆడ్ టైంలో మనం బిజినెస్ ఓపెన్ చేయగలిగితే కొన్ని నెలల్లోనే ఆ బిజినెస్ నడుస్తుందా లేదా అని ఇట్టే అర్థమైపోతుంది. మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో రాయండి.